భవత్ మీడియా న్యూస్ కి స్వాగతం నా పేరు వారు ఈ డీటెయిల్స్ చూస్తే యాదా జిల్లా వలిగుండ మండలం కేంద్రంలోని వలిగుండ వ్యవసాయ మార్కెట్ మరియు రామన్నపేట వ్యవసాయ మార్కెట్ పాలక వర్గం సభ్యులు పాల్గొని చైర్మన్ భీమ్లా నాయక్ అదేవిధంగా వైస్ చైర్మన్ సింగిరెడ్డి మల్లారెడ్డి ఆధ్వర్యంలో వ్యవసాయ మార్కెట్ కార్యదర్శి వెంకటలక్ష్మి సమక్షంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు ఇక మీడియాతో మాట్లాడుతూ మార్కెట్ కు సంబంధించిన అభివృద్ధి గురించి ఈ సమావేశంలో చర్చించామని మార్కెట్ అభివృద్ధి కోసం రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు నిధులు కేటాయించిందని ఇంకా ఏమన్నా పనులు పెండింగ్ లో ఉంటే స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సకారంతో వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సకారం తీసుకుని అన్ని విధాలుగా మార్కెట్ ను అభివృద్ధి చేసుకుంటామని అదేవిధంగా రైతులు పండించే ప్రతి పంటకు ప్రయత్నం చేస్తామని ఈ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న పాలక వర్గానికి రైతులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ಕಿರಣ್ ಕುಮಾರ್ ರೆಡ್ಡಿಗಾರು ರೇವಕುಮಾರ್ ರೆಡ್ಡಿ ಮುಖ್ಯಮಂತ್ರಿ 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 ರೇವಂತ್ರೆಡ್ಡಿಗಾರು ಆದರೂ ಮಾ ಮೀಡಿಯಾ ಮಿತ್ರರು ಲೇಖರು ಅಂದ್ರೆ ನಮ್ಮ ಮನಸ್ಸೂರ್ತಿಗೆ ನಮಸ್ಕಾರ అదే రెండోస రెండో మీటింగ్ అయ్యింది మాకు ప్రతి మీటింగ్లో చేసినాక మా మా మినిస్టర్ గారుమల నాగేశ్వరావు గారు మాకు రెండు కోట్ల ఇరవై ఇరవై లక్షలు శాంక్షన్ చేశారు వర్క్లు కూడా పడ్డాయి ఆన్లైన్లో పడ్డాయి టెండర్లు అయినాయి ఇంకా ఓపెన్ చేసే రెండోసారి మీటింగ్ పెట్టుకున్నాం ఇప్పుడు మార్చి నెల కాక బడ్జెట్ గురించి మాట్లాడి వ్యవసాయ మార్కెట్ కమిటీ కేంద్ర కేంద్రకాలం రామన్నపేట నుండి సమావేశం ఏర్పాటు చేయడం అందులో గత సమావేశం చర్చనీయాంశాలను చర్చించి నెక్స్ట్ ఇప్పుడు బడ్జెట్ నెక్స్ట్ ఇయర్ బడ్జెట్ గురించి మాట్లాడడం జరిగింది

చర్చించుకున్నది ఏమైనా ఏమన్నా అంటే మా మార్కెట్ వల్లిగొండ రామన్నపేట రెండు నియోజకవర్గంలో ఉన్న మార్కెట్ మాకు ఇద్దరు ఎమ్మెల్యేలు వహిస్తున్నారు వాళ్ళ సహాయ సహకారంతో ఈ మార్కెట్ను అభివృద్ధి పదంలో తీసుకుపోవడం గురించే చర్చ జరిగింది మేము అడిగిన వెంటనే రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షలు నిధులు మాకు శాంక్షన్ చేశారు మా అభివృద్ధి కోసము మేము రైతుల కోసం నిరంతరము మా పాలక వర్గము కష్టపడుతుందని మేము ఈ సభ తెలియజేస్తాం తర్వాత సమావేశం జరుగుతుంది దీనికి మా గౌరవనీయులు ఎమ్మెల్యే వీరేశ్వ గారికి అదే మా భువనగిరి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారికి అదేవిధంగా మన ప్రభుత్వం మా ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు దేవంత్ రెడ్డి గారికి మా జిల్లా మంత్రి గౌరీ రెడ్డి గారికి మొన్ననే వెంటనే వచ్చి మాతో ప్రమాణశీకాలని చెప్పేట గౌరవ పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి మమ్మల్ని అందరినీ ఈ ఎన్నుకొని మాకు ఈ బాడీలో ఈ సమావేశంలో పాల్గొనే వారికి ప్రత్యేక గుర్తుగా జరుపుకుంటున్నాం ఇప్పుడే మా చైర్మన్ గారి అధ్యక్షత జరిగింది మా వైస్ చైర్మన్ గారు మా సహచర డైరెక్టర్ వాళ్ళందరికీ మరియు పత్రికా విలేకరులకు మీడియా వాళ్ళకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే వ్యవసాయం అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి వ్యవసాయ రంగంలో పాల్గొని రైతుల కష్టనిష్టాలను విషయాలను ఇక్కడ అధికారులకు మా గౌరవ సభ్యులకు మా మంత్రివర్లకు మీ ద్వారా తెలిపినందుకు మీకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు మంచి సమావేశం నిండు మరుస్తూ జరిగింది అభివృద్ధిని ఇంకా ఒలిగొండ రావులపేట అభివృద్ధిని మార్కెట్ని అభివృద్ధి చేసుకుంటూ రైతులకు సేవలు అందించాలని ఈ మీ అందరి తరఫున మా గౌరవ వీరేశ్వర్ గారికి గౌరవ మా అనిల్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా మా ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను వలిగొండ రామన్నపేట నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్ సాధారణ సమావేశాలు సమావేశానికి వచ్చేసినటువంటి పాలక వర్గానికి మరి అదేవిధంగా ఈ ప్రాంత ప్రజల రైతులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈరోజు గత సంవత్సరం ఆదాయ వ్యయ పట్టికని విశ్లేషించి అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ మార్కెటు మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు వారు ఈ నిధులను విడుదల చేసినటువంటి సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా ఎమ్మెల్యే రామన్నపేట హల్లిగొండ భువనగిరి శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారికి అదేవిధంగా రామన్నపేట నగరకాల నియోజకవర్గం ఎమ్మెల్యే రమేశ్వ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి గత సంవత్సరం జరిగినటువంటి ఆదాయ పట్టికని చూచి ఇక ముందు కూడా వారి సహకారంతో ఇంకా కొన్ని నిధులు తీసుకొని ఈ మార్కెట్ను అభివృద్ధి చేయటకు మేము నిరంతరము శ్రమిస్తూ ఉంటామని తెలియజేస్తూ అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని రైతుల సమస్యలని ఈ ప్రాంత రైతుల సమస్యని మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఇంకా కూడా పరిష్కరించుకుంటామని తెలియజేస్తూ